జంగారెడ్డిగూడెం స్టేట్ బ్యాంక్ చీఫ్ మేనేజర్ రాజేష్ పుట్టినరోజు సందర్భంగా స్టేట్ బ్యాంక్ సిబ్బంది మరియు మానవతా కన్వీనర్ త్రిపుర రమేష్, మెప్మా ఆర్పీలు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి ఆయన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
Wish you happy birthday, sir. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఇలాగే అందరినీ పలకరించాలి సార్.
Thank you, thank you, thank you, thank you.
మాకు లోన్లు ఇప్పిస్తా ఉండాలి. మీరు ఎక్కడున్నా మేము గుర్తుండిపోవాలి సార్.
ఎప్పుడు ఎప్పుడు ఎల్లవేళలా.
ఇక్కడ ఉన్నా.
మేరీ, నా కెమెరాలో తీయి మరి. మనకు కూడా మెమరీస్ కావాలి కదా పాపము.
మేము అలా తీసుకోకూడదు సార్, అస్సలు ఒప్పుకోము సార్. ఇప్పుడు ఇక్కడ వెనకాల నుంచి ఉన్న
Self help group community in Jangareddygudem. నేను నా సిటీలో ఉన్న మా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చెప్తాను, ఒక్కసారి మీరు పల్లెటూర్లలో వచ్చి చూడండి, మీరు ఎప్పుడు పోరు, ఇలాగే సెటిల్ అయిపోతారు. ఇంత అంటే ఇంకా చెప్పలేను. I have no words to display formality actually. So ఈ జనాల మధ్యలో నాకు సేవని కల్పించే అదృష్టాన్ని ఇచ్చాడుగా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీ అందరూ ఆయుర ఆరోగ్యాలతో లోన్లు చక్కగా కట్టుకుంటూ. దా సురేష్, దా ఇక.
Happy birthday to you.
అంటే ఇప్పుడు నేను కట్ చేసి పోతే కేక్ తినేవాళ్ళం కాదు.
నేను అలిగానండి.
అవును, ఎవరు?
ఇంకా లేదా?
కట్ చేయండి సార్, కట్ చేశారా?
అసలు
అమ్మయ్య, ఎంత టైంకి వచ్చాను నేను చెప్పాలి మీకు.
Thanks, thanks అండి.
Happy wish, happy birthday to you. మేము ఇక్కడ ఉన్నాం, మమ్మల్ని సార్ చూడట్లేదు తెలుసా?
అయ్యో, ఇది పెట్టండి, ఈజీగా ఉంటుంది.
మీరే డిసైడ్ చేసేస్తారా? కిషోర్, నువ్వు ఫోన్ అన్నా చేసావా? నీకుందలే. అయినా పర్వాలేదు, కట్ చేసుకుంటారు.
ఉండండి సార్, నేను వస్తాను.
కొంచెం కొంచెం పెట్టండి, మొత్తం మళ్ళీ తినలేరు.
స్టేటస్ పెట్టుకుందాం. ప్రతాప్ మరి అక్క నన్న photo.
Thank you sir. అందరూ బాగా బాగా చెప్పండి.
On the occasion of my birthday, we have decided to celebrate International Women's Day along with you people.
Thank you sir.
వేరేది ఉంటే అపార్థం చేసుకుంటారే.
వాయించుకోవడం బాధ కిషోర్ సార్ దొరకరు.
కొద్దిగా కొద్దిగా కష్టపెడదాం వీళ్ళని కొన్ని రోజులు. ఏమవుతుంది మార్చి వరకు ఆగితే?
ఏమో సార్.
ఎలక్షన్ కూడా.
అమ్మ రండి.
ఎటెళ్దాం?